గారంగా పెంచుకుందాం స్నేహ బంధనం. మాలో గిలిలో పండేదంతా పుణ్యమే, మా జాబిలికి ఏడాదంతా పుణ్యమే.
Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పాప బర్త్డేకి విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. పేరు పేరున మంచి మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు మా పాపకి ఈసారి. అందరికీ thank you so much అండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే మంచి గిఫ్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నేను అడిగిన క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేస్తే వాళ్ళకి ఫ్రీగా గిఫ్ట్ అయితే ఇస్తానన్నమాట. నేను డైలీ 8:30కి లైవ్ పెడతాను. ఈ లైవ్లో అయితే నేను ఈ వీడియోకి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చేస్తారో అలా డైలీ ఒకరిని సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. అంటే 1 వీక్ మొత్తము సెలెక్ట్ చేసుకుంటా. సండే రోజు మాత్రం ఎవరనేది విన్నర్ని అనౌన్స్ చేసి వాళ్ళకైతే ఫ్రీగా గిఫ్ట్ అయితే ఇస్తానన్నమాట. సో నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. మీకు అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ చేసినా కానీ మీకు రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేశారంటే మనకి లైవ్కి వచ్చిన తర్వాత నేను అడిగిన క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేస్తే వాళ్ళకి ఫ్రీగా గిఫ్ట్ అయితే ఇస్తానన్నమాట. ఇంతే ఫ్రెండ్స్. ఈ రోజే మా పాప బర్త్డే కాబట్టి మేమైతే డెకరేషన్ స్టార్ట్ చేస్తున్నాము. మహిషి కలర్ చూడండి, మామూలుగా అల్లరి చేస్తలేదు, చాలా హ్యాపీగా ఉంది తను కూడా. మేమైతే
వద్దు మామ, అన్ని పళ్ళు. ఒక పాట పాడినా చెప్పినా.
ఇప్పుడు టైం అయితే 12:30 అట్లా అవుతుంది. ఇప్పుడైతే డెకరేషన్ స్టార్ట్ చేస్తున్నాము. ఇక మేమైతే బెలూన్స్ అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటున్నాం. ఐషిక చూడండి ఇంకా ఆగట్లేదు అస్సలు. అక్కడ బెలూన్స్ అన్నీ పగల కొడుతుంది, ఎక్కువ పరిగెడుతుంది అన్నమాట అందులో నుంచి. అందుకే బెలూన్స్ అన్నీ పగిలిపోయినాయి చాలా వరకు. మళ్ళీ మళ్ళీ షాప్కి వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ బెలూన్స్ అన్నీ సరిపోయేంత వరకు బెలూన్స్ అన్నీ కట్టి పెట్టుకుంటున్నాము. ఒకటేసారి కట్టి పెట్టుకున్నామంటే మనకి రెడీ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా, అందుకనే అట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇంకా మైషిక చూడండి, ఆ బెలూన్ తీసుకొచ్చింది, బెలూన్కి పెడుతుంది అన్నమాట. అది కూడా పగలగొట్టాలని ట్రై చేస్తుంది. మైషిక అశోక్ వీళ్ళిద్దరు ఆటలతోటే ఆ రోజు మొత్తం గడిచిపోయింది. అదిగో చూడండి ఎట్లా కొడుతుంది వాళ్ళ డాడీని, నవ్వుతా నవ్వుతుంది, ఒకటే దెబ్బ కొడుతుంది బెలూన్ తోటి. అట్లా ఉంటుంది అనమాట వాళ్ళ బాండింగ్. ఇక మేమైతే డెకరేషన్ ఎట్లా స్టార్ట్ చేస్తున్నామో, ఏమేం చేస్తున్నామో, ఎట్లా చేస్తున్నామో అనేది వీడియోని స్కిప్ చేయకుండా చూసి మంచిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? డెకరేషన్ ఎలా ఉందనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంకా మేమైతే ఎంత హార్డ్ వర్క్ చేస్తే మా ఇషికకి అట్లా డెకరేషన్ అవుతుంది ప్రతి ఇయర్ అంతే. ఇదైతే థర్డ్ బర్త్డే మా ఇషికది. ఫస్ట్ బర్త్డేకి కూడా ఇంతే డెకరేషన్ చేసుకున్నాము. అప్పుడు ఎంతగా ఐడియా లేదు డెకరేషన్ గురించి, కానీ చెయ్యాలి చేయాలని ఇంట్రెస్ట్ తోటి చాలా కష్టపడి చేసాము. ఇక సెకండ్ బర్త్డేకి అలవాటు అయిపోయింది. ఇక థర్డ్ బర్త్డేకి చాలా ఈజీగా చేసుకుంటున్నాము. ఎంత సైజులో కావాలి, ఎంత అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, డెకరేషన్ అనేది అంతే సైజులో అంతే పర్ఫెక్ట్గా చేసుకుంటున్నాం అన్నమాట.
మా ఇషిక
బర్త్డే అంటేనే మాకు ఒక పెద్ద పండగలాగా అన్నమాట. 2-3 రోజుల నుంచి ఫుల్ హడావిడి. మా అశోక్ కూడా 2-3 రోజుల నుంచి డ్యూటీకి వెళ్ళలేదన్నమాట. అంత హ్యాపీగా ఉంటాం మేము మా ఇషిక పండుగ వచ్చిందంటే. ఇక పండుగని ఎందుకు అంటున్నా అంటే మా ఇషిక బర్త్డేనే మాకు పెద్ద పండగలాగా. మేమైతే పండగలు ఎక్కువ సెలబ్రేట్ చేసుకోము. ఇక ఈ బర్త్డేసే కొంచెం మ్యారేజ్ డేలే బర్త్డేసే కొంచెం జరుపుకుంటాం అట్లా నార్మల్గా. ఇక చూడండి డెకరేషన్ అయితే చేసుకుంటున్నాం మేమైతే, అన్నీ కడుతున్నాం. చూసారు కదా, ఇంట్లో కూడా మనము ఈజీగా డెకరేషన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, లుక్ కూడా బాగుంటుంది. మా పాప బర్త్డేస్కి ఎవరు వచ్చినా కానీ చాలా వరకు అంటారు డెకరేషన్ అయితే మంచిగా ఉంది, మంచిగా చేశారు, నీట్గా సింపుల్గా బాగుంది అని అంటారు. మా పాప ఫస్ట్ బర్త్డేకి కూడా బ్లాక్ అండ్ వైట్ బెలూన్స్, పాప డ్రెస్ ఏ కలర్ ఉంటే బెలూన్స్ అదే కలర్స్ తీసుకుంటాము. ఎందుకంటే లుక్ కూడా డెకరేషన్ లుక్ బర్త్డే కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది అని చెప్పి నేనైతే సేమ్ కలర్స్ తీసుకొస్తాను అనమాట. ఫస్ట్ బర్త్డేకి బ్లాక్ అండ్ వైట్, సెకండ్ బర్త్డేకి రెడ్ అండ్ వైట్, థర్డ్ బర్త్డేకి పింక్ అండ్ వైట్ అన్నమాట. సో ఇప్పుడు థర్డ్ బర్త్డేకి డ్రెస్ పింక్ కలర్ కదా, అందుకోసమే డెకరేషన్ పింక్ అండ్ వైట్ కలర్లో చేస్తున్నాను. చూడ్డానికి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా చేసుకోవాలనుకున్నా కానీ బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేకి కానీ ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
మేమైతే
కర్లీ రిబ్బన్ తోటే బెలూన్స్ అయితే కడుతున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే కర్లీ రిబ్బన్ తెగకుండా ఉంటుంది. ఇగో చూడండి బెలూన్స్ అయితే 2 2 కలర్స్ తీసుకొని ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టి సీరియల్గా పెడుతూ కర్లీ రిబ్బన్ కింద నుంచి కడుతూ రావాలి.
ఒక్కొక్కటిగా
అట్లయితే తెగకుండా ఉంటుంది, బెలూన్ పగలకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక సగం డెకరేషన్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇట్లా మేమైతే 2 చేసి పెట్టుకున్నాము. ఇప్పుడైతే కొన్ని బెలూన్స్ తక్కువ పడినాయి పైన పెట్టడానికి, సో అందుకని ఇప్పుడు షాప్కి వెళ్తున్నాము. మా ఇషిక పడుకునే ఉంది, మా ఇషికని ఎత్తుకొని పోవాలి. ఇప్పుడే ఏడ్చింది ఏడ్చింది పడుకుంది, చెవులు నొప్పి వస్తున్నాయని. ఇక మేమైతే షాప్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇక డెకరేషన్ అయితే సెట్ చేస్తున్నాము. బ్యాక్ డ్రాప్ సెట్ చేసి ఇక ఇప్పుడైతే అటు సైడ్ ఇటు సైడ్ బెలూన్స్ పెడుతున్నాము. బెలూన్స్ పెట్టిన తర్వాత పైన ఏదైనా సింపుల్గా డెకరేషన్ చేద్దామని చూస్తున్నా.
నేను
పైన ఓన్లీ పింక్తోనే సెట్ చేద్దాం అనుకున్న బెలూన్స్, కానీ అట్లా అస్సలు సెట్ కాలేవని ఇక మళ్ళీ అయితే ఇట్లా చేసాము. పైన హార్ట్ సింబల్ పెట్టి మళ్ళీ కింద పింక్ కలర్స్ పెట్టామన్నమాట. చాలా బాగుంది కదా, చాలా నీట్గా ఉంది లుక్ చూడడానికి కూడా. ఇక డెకరేషన్ అయితే కంప్లీట్గా అయిపోయినట్టే. హ్యాపీ బర్త్డే అని బ్యానర్ తీసుకొచ్చాము, కానీ అది హ్యాపీ బర్త్డే అని రాకుండా హ్యాపీ యానివర్సరీ అని వచ్చింది. సో అది రిటర్న్ ఇచ్చి మళ్ళీ హ్యాపీ బర్త్డే తీసుకొచ్చి అప్పుడు హ్యాపీ బర్త్డే అని కట్టామన్నమాట. సో ఇదన్నమాట డెకరేషన్ కంప్లీట్గా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైము 6 అవుతుంది. మైషికను రెడీ చేస్తున్నా. మైషిక సాయంత్రం నుండి ఒకటే అరుపులు, రెడీ చేపియవా, నాకు కొత్త డ్రెస్ వెయ్యవా అని. సో ఇప్పుడైతే రెడీ చేస్తున్నా.
మా ఇషిక.
ఇషికకి చాలా ఇష్టము రెడీ అవ్వడం అంటే. మంచిగా జడలు వేయించుకుంది, ముందు పప్పి క్లిప్స్ కూడా పెట్టించుకుంది. మైషిక డ్రెస్ మైషికకి చాలా నచ్చి తీసుకుంది. డ్రెస్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ డ్రెస్కి ఎంత ప్రైస్ పడుతుంది, ఎంత ప్రైస్ పెట్టచ్చో కూడా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మైషికకి చైన్ ఇస్తున్నా మెడల.
ఆమె చూడండి కొంచెం కూడా కదలకుండా ఉంటుంది. పిల్లకి చాలా ఇంట్రెస్ట్, మంచిగా ఆడుకుంటుంది చూడండి.
మా ఇషిక
కెమెరా ముందు బాగా స్టైల్ చేస్తుంది. మా ఇషికకి యాక్టింగ్ అన్నా రీల్స్ అన్నా చాలా ఇంట్రెస్ట్. వీడియోస్లో అలా మాట్లాడడం అన్నా, వ్లాగ్ తీయడం అన్నా, కెమెరా పట్టుకున్న చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఆమెకు చాలా ఇంట్రెస్ట్. ఇక్కడ నేను వీడియో తీస్తున్నాను, ఆమె చూడండి ఎంత ఫ్యాషన్ షో ఇస్తుంది.
చూడు మీటి.
ఆ పిల్లలు పక్కన ఆడుకుంటున్నారు కదా, ఆమె ఆడుకోవచ్చు కదా, అట్లా లేదు, నన్ను ఇట్లా వీడియో తీయి, నన్ను అట్లా వీడియో తీయి అని మరీ వీడియో తీపించుకుంటుంది తను. చూడండి ఎట్లా తిరుగుతుందో, రౌండ్గా తిరుగుతుంది కదా. ఇదైతే మా ఇషిక కేక్ అన్నమాట. 5 kgs cake order ఇచ్చి చేపించుకున్నాము. అదే కావాలి, అట్లనే కావాలి పింక్ కలర్లో అని చెప్పి. తనైతే మా ఫ్రెండ్ అన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లె, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అక్కడే ఉన్నారు. ఇంకా మా ఇషికతోటి ఎప్పుడు ఆడుకునేది చిన్నపిల్లలు ఉన్నది అంటే ఇంకా వాళ్ళే. మా ఇషిక చూడండి పువ్వులు కూడా పెట్టేసిన. అగో చూడండి బర్త్డే హ్యాపీ బర్త్డే బ్యానర్ అని రెడ్ కలర్లో తీసుకొచ్చిండు మా ఆయన. అక్కడేమో పింక్ కలర్లో కనిపించింది అంట, డార్క్ పింక్లో. ఇక్కడికి వచ్చేసరికి రెడ్ కలర్లో ఉంది. ఇంకా సరేలే టైం అవుతుంది కదా కేక్ కట్ చేద్దాము అని ఇక కేక్ అయితే కట్ చేస్తున్నాము. నేను నార్మల్గా మాట్లాడుకుంటూ వ్లాగ్ చేస్తున్నా. ఇక వీడియోలో కనిపించడం అందరికి ఇష్టం ఉండదు కదా. ఇక కొంతమంది నేను వీడియో తీస్తున్నాను పక్కకు సైడ్గా జరుగుతున్నారు అనమాట. ఇక అందుకనే వీడియో అయితే కంప్లీట్గా తీయలేకపోయినా. అండ్ నేను బర్త్డే జరుగుతున్నప్పుడు లైవ్ పెడదాం అనుకున్న, అందరు లైవ్ పెట్టమన్నారు కానీ నాకు అస్సలు వీలు కాలేదు ఫ్రెండ్స్. ఆ డెకరేషన్ చేసుకొని మా పాపను రెడీ చేసి ఆ వంటలు చేసుకొని ఇదంతా మేమే చేసుకునేసరికి కొంచెం ఎక్కువ వర్క్ అయింది. ఇంకా లైవ్ పెడితే కూడా మళ్ళీ ఆగమాగం అవుతుందేమో, మళ్ళీ వీడియోస్ ఏం రావేమో అనుకున్నా. కానీ ఇట్లయినా సరే లైవ్ పెట్టకున్నా సరే నాకు ఎవరు వీడియో తీయడానికి లేకపోయేసరికి ఈ వీడియో మంచిగా నీట్గా రాలేదు ఫ్రెండ్స్. ఇంకేదో ఉన్న తీసిన వరకైతే ఇక్కడైతే మీకు పెడుతున్నా, చూడండి, చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ మా ఫ్రెండ్ అని మీకు పరిచయం చేస్తున్నా.
ఇప్పుడైతే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చిర్రు, కేక్ కట్ చేయడానికి రెడీగా ఉన్నాము. ఆంటీ వాళ్ళని ఎప్పుడు పిలిచినా కానీ కాదనకుండా ఖచ్చితంగా వస్తారు ఇషిక బర్త్డేకి. ఈసారి కూడా ఇషిక బర్త్డేకి వచ్చారనమాట. నేను చాలా హ్యాపీ. birthday celebration అయితే చేస్తున్నాం.
సో ఇదన్నమాట ఇషిక birthday వీడియో. చాలా వరకు వీడియో నీట్గా కవర్ కాలేదు, కొంచెం కొంచెం సగం సగం తీసిర్రు. అస్సలే నాకు మనసు ఒప్పలే, అయ్యో వీడియో సరిగ్గా రాలేదు అని చాలా బాధ అనిపించింది. బర్త్డే అంతా డెకరేషన్ మేము అనుకునే అంత పర్ఫెక్ట్గా జరిగినాయి. కేక్ కట్ చేసేటప్పుడే అంత ఆగమాగమైంది. రమ్మనురి కట్ చేద్దాం కట్ చేద్దామని వేరే వాళ్ళు ఆగం చేసేసరికి నాకు అస్సలు నచ్చలేదు, కొంచెం డిసప్పాయింట్ అయినా ఆ టైంలో. అంత పర్ఫెక్ట్గా సరే నీట్గా ప్రశాంతంగా వీడియోస్ తీసుకుంటూ మంచిగా ప్రశాంతంగా కేక్ కట్ చేద్దామంటే ఇంకా వేరే వాళ్ళ వల్ల కొంచెం డిసప్పాయింట్ అవ్వాల్సి వచ్చింది.
ఇక్కడ మా ఐషిక బాగా నవ్వాలని ఆంటీ వాళ్ళందరూ నవ్విపిస్తున్నారు.
నేటి ఊయలై గారంగా పెంచుకుందాం స్నేహ బంధనం.
సంతోషాల చందనం చల్లుతూ ఈ గాలి అందుకుంది కొత్త గీతం.
నా కొడుకు
ఓ అన్న, నువ్వేం చేస్తావు? పో పడవా.
అదే కట్ చేసాడు, పీసులు పీసులు చెయ్యి.
ఫస్ట్ బర్త్డే కంటే ఏడిచినావు, ఇప్పుడు
అవుతుంది అవుతుంది.
వేరేదిద్దాము ఆంటీకి.
సాకు తీసి కట్ చేసి పీసులు ఇస్తే.
అన్న, అక్క జరుగు అక్క.
భయపడుతున్నావా? చాక్లెట్ తీసుకో, చాక్లెట్ తీసుకో. ఎందుకు కొత్తగా చేస్తున్నా?
చేసి పక్క పెట్టాడు.
పట్టుకో, తీసుకో తీసుకో తీసుకో.
ఉండాలి, ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదుగా. కూల్ కేకే.
ఇషిక.
పడుతుందా?
పడుతుంది, కట్ చేసి పెట్టు, పడుతుంది. మా చికెన్ ఫ్రెండ్స్, ఇక బర్త్డే అయితే అయిపోయింది. ఇంకో ఫ్రెండ్స్, బర్త్డే అయిపోయింది కదా. ఇంకా మా ఇషిక అయితే డ్రెస్ ఇప్పేసిన. డ్రెస్ మీకు క్లియర్గా చూపించాలి కదా.
మెత్తటి పీసులు వేయాలా?
ఎవలకు? తింటా తింటది.
మళ్ళీ ఎటు పోతుంది మరి?
ఏ మీటిద్దా?
ఆ ముఖం కేక్.
దా దా దా. మా ఇషిక.
ఇక బర్త్డే అయితే అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. వచ్చిన వాళ్ళు కూడా అందరు వెళ్ళిపోయారు. ఇప్పుడైతే మేమైతే ఉన్న వాళ్ళం తింటున్నాము. మా ఇంట్లో అయితే ఈరోజు chicken curry, bagara rice, white rice, ఇంకా కొన్ని స్వీట్స్.
ఉండను ఉండను, పలగొట్టకు ఇక.
మహేషిక చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తుందో.
అద్ది ఉండను ఉండని అద్ది ఇక. చాలు చాలా అని చెప్పిన ఎవరు ఇచ్చారు నీకు అది? ఉండని బెలూన్స్.
పెట్టాడు ఇచ్చారు నీకు అది.
ఇవైతే మా ఇషిక బర్త్డేకి చేసిన డెకరేషన్స్. ఏది బాగుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ చిన్న వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much. Bye అందరికీ.